ప్రతిభ కలిగిన పేద విద్యార్థులకు ఆర్థిక సాయం చేయడానికి దాతలు ముందుకు రావాలి అని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ కోరారు. చందా సత్రం ఆధ్వర్యంలో నగరంలోని ప్రభుత్వ విద్యా సంస్థల్లో చదివే రెండు వందల మంది విద్యార్థులకు ఉపకార వేతనాల చెక్కులను ఆయన చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చందా సత్రం ఆధ్వర్యంలో ఏటా మూడు నాలుగు లక్షల వరకు స్కాలర్షిప్లు అందజేస్తారని, ఇది మంచి సాంప్రదాయమని అన్నారు. ఈ ఏడాది పది విద్యా సంస్థల నుండి ఇరవై మంది చొప్పున విద్యార్థులను ఎంపిక చేసి మొత్తం రెండు వందల మందికి పదిహేను వందల రూపాయల చొప్పున అందజేశారని తెలిపారు. ప్రతిభ కలిగిన పేద విద్యార్థులకు ఆర్థిక సాయం అందించడానికి నగరంలోని దాతలు సహకరించాలి అని విజ్ఞప్తి చేశారు. కూటమి ప్రభుత్వం విద్యకు అధిక ప్రాధాన్యం ఇస్తోంది అని విద్యా IT శాఖ మంత్రి నారా లోకేష్ ప్రవేశపెట్టిన సంస్కరణలు సత్ఫలితాలు ఇస్తున్నాయని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ తెలిపారు. ప్రైవేట్ విద్యార్థులకు ధీటుగా ప్రభుత్వ విద్యా సంస్థల విద్యార్థుల్లో ఆత్మవిశ్వాసం పెరిగేలా కూటమి ప్రభుత్వం కృషి చేస్తుంది అని చెప్పారు. పదో తరగతి పరీక్షలు రాస్తున్న విద్యార్థులకు M L A Adireddy Srinivas all the best చెప్పారు. ఈసారి నూరు శాతం ఫలితాలు సాధించాలి అని ఆయన కోరారు. విద్యార్థులకు రవాణా శాఖ మంత్రి రామ్ కుమార్ రెడ్డి ఉచిత బస్ సదుపాయం కల్పించారని ఆయన గుర్తు చేశారు. ఆత్మవిశ్వాసంతో పరీక్షలు రాయాలి అని సూచించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు శెట్టి జగదీష్, నల్లం శ్రీను, వెంకన్న, లీలావతి, జయరాం, చంద్రసత్రం ఈవో శ్రీదేవి, అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
పిల్లలకి ఆర్థికంగా వేతనాలు ఇవ్వడం జరిగింది. వారందరికీ కూడా నేను శాసనసభ్యుడిగా మా ఎన్డీఏ కూటమి నాయకులు అందరం కలిపి వాళ్ళ చేతికి ఇవ్వడం జరిగింది.
ప్రైమ్ని కొంచెం పైకి.
ఒకటి, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్యకు అధిక ప్రాధాన్యత ఇస్తూ ఉన్నాం. వారి యొక్క విద్య కోసం అన్ని విధాలైన సంస్కరణలు కూడా తీసుకొస్తా ఉన్నారు. గౌరవ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచనలకు అనుగుణంగా IT మరియు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు అనేకమైన సంస్కరణలు తీసుకురావడంతో పాటు స్ఫూర్తినిచ్చే విధంగా ఆయన యొక్క కార్యక్రమాలు ఉంటా ఉన్నాయి. ఏ రీతిగా ఉన్నాయంటే, భవిష్యత్తులో ఈ యొక్క ప్రభుత్వ విద్యా సంస్థలో సీటు కోసం ప్రతిపాదనలు, లెటర్లు ఇచ్చే పరిస్థితికి రావాలన్నది వారి తాలూకు ఆలోచన. ఆ ఆలోచనకు అనుగుణంగా అడుగులు పడతా ఉన్నాయి. మనం గతంలో చూసాం, ఏదైనా ఇస్తే స్కూల్ మెటీరియల్ జగనన్న విద్యా కానుక, చిల్లర రాజకీయాలు, పిల్లలకి ఇచ్చే బెల్ట్ల మీద కూడా జగనన్న. కానీ ఈ రోజున ఎంతో స్ఫూర్తిగా నారా లోకేష్ గారు.